సైడ్ లోపల జరిగే, కొంచెం లోపల జరగ.
ఏం పేరు? మీ అందరు మొక్కలు ఫలించి ఇది అయింది, లేకపోతే అటే పోవు. కుదిరిందా? ఇది గుర్తుంది కదా?
ఓ సార్ జోరు.
తెలుసు తెలుసు, నాకేం తెలియదు, నాకు తెలియదు.
మీతో ఇంకా మాకు కూడా ఇంకా అది ఉంటుంది కదా సార్.
ఇది దీంట్లో దీంట్లో
అయ్యా ఒక సైడ్ జరగండి అన్న, నాకు సైడ్ జరగ.
మా ఇక కొంచెం ప్రభుత్వం ఉండేది ఇదివరకు అందరికీ ఇది అటు ఇటు అయితే అయినా మీరు నన్ను గెలిపించ పట్టణానికి చెందిన పేదవారి కోసం కట్టిన నాలుగు వేల ఐదు వందల ఇరవై డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు. గతంలో ప్రారంభించి మధ్యలో ఆపేసిన ఇందిరమ్మ ఇండ్ల వారు ఈరోజు పోచమ్మ బోనాలు జరుపుకున్న సందర్భంగా నన్ను ఆహ్వానించారు. వారి అధ్యక్షులకు సత్యన్నకు, మా మిగతా అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మా అక్క చెల్లెలు. మరియు ఈ పండుగ సందర్భంలో పెద్దలకు, అమ్మలకు, అక్క చెల్లెళ్ళకు, పిల్లలకు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. ఒకవైపు ఈరోజు ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. ఇంకొక వైపు మరి గత నాలుగు సంవత్సరాలు కష్టపడి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు, అవి కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు, ఒక్కొక్క ఇంట్లో దాదాపు నాలుగు గదులు ఉంటాయి, ఇరవై వేల మంది ఉండే విధంగా నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి నీటి సదుపాయం కోసం సరస్వతి గుడి మీద నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేసి మనం టిఆర్ నగర్ దగ్గర సంప్ ఏర్పాటు చేసినాం. దాదాపు పదిహేడు కోట్లతోటి నీళ్ళ వసతి కోసం కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా కొన్ని సిసి రోడ్లు కావచ్చు, కొన్ని మోర్లు, ఈ కల్వర్ట్లు కూడా కట్టినాం. దాదాపు ఒక మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినాం. మొన్న ఐదు వందల ఇరవై ఇళ్ళకు సంబంధించి కరెంటు స్తంభాలు అవన్నీ ఇచ్చడం కూడా జరిగింది. అయితే ఈ మిగతా పనుల కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు నేను మంజూరు చేయించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అయితే ఆ ఇరవై ఐదు కోట్లతోటి మన కరెంటు కావచ్చు, నీళ్ళ వసతి కావచ్చు, కొన్ని మోర్లు ఇవన్నీ కూడా అవుతాయి. ఇంకా మొత్తం కావాలంటే దాదాపు డెబ్బై ఎనభై కోట్లు కావాలి. బడి కావాలి, ఆ దవాఖాన కావాలి, బస్ సౌకర్యం కావాలి, చాలా ఉంటాయి.
మస్జిద్ కావాలి, గుడి కావాలి.
ఎందుకంటే ఇది ఒక పెద్ద ఊరు, పెద్ద ఊరు అంటే పల్లెటూరు కాదు, రాయికల్ ధర్మపురి అంతది అన్నట్టు మా గుడి కావాలి, మస్జిద్ కావాలి, చర్చి కావాలి, గురుద్వారా కావాలి, దాంతోపాటు వైకుంఠ ధామం కావాలి, కబ్రస్థాన్ కావాలి, క్రైస్తవులకు అంటే ఈ రకంగా చాలా చేయాల్సి ఉంది. కానీ ఇవన్నీ కూడా అవసరం. ఎందుకంటే JAGTIAL అనేది ఇవాళది కాదు, ఎప్పుడో వందల ఏళ్ళ కింద పుట్టింది. అసలు మొత్తం telangana లో మొదటి మున్సిపాలిటీలలో మనదొకటి పంతొమ్మిది వందల యాభై ఆరు. అక్కడి పేదవాళ్ళ కోసం ఫస్ట్ టిఆర్ నగర్ కట్టాము. టిఆర్ నగర్లో కూడా మీ అందరికీ తెలుసు, ఏ రోడ్లు అవన్నీ కూడా చక్కగా లేకపోతే రోడ్లు, నీటి వసతి, అక్కడ దవాఖానా అవన్నీ కూడా చేసాం మనం. బస్తీ దవాఖానా అని మీరు టిఆర్ నగర్ పోతే తెలుస్తుంది. ఏదో బడి చిన్నగా ఉంటే ఇప్పుడు అన్ని కొత్త బళ్ళు కడుతున్నాం. అంటే మీరు టిఆర్ నగర్ వెళ్ళి చూసొచ్చు, పోయిన ఐదేళ్లలో ఏమేమి జరిగినాయి చూడండి. కట్టి వదిలేసి నలభై ఏళ్ళు విడిచిపెడితే ఒకసారి మీరు నాకు అవకాశం ఇచ్చారు. కేసీఆర్ గారి సహకారం, కవితమ్మ గారి సహకారం, స్థానిక మా ప్రజాప్రతినిధులు అనుకోవచ్చు, మీ అందరి అభిమానం, మా పాత్రికేయ మిత్రులు కూడా ఎప్పుడు కూడా ఎన్నో ఒడిదొడుకులు ఉండి ఎన్నో మంది ఎన్నో అభాండాలు వేసినా ఏనాడు కూడా ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మకుండా కొన్ని చిన్న చిన్న అప్పుడప్పుడు ఏమైనా పొరపాటు జరిగినా అని వాటి పక్కన పెట్టి ఏదైతే మనం గొప్పగా మీకోసం పేదవారి కోసం పనిచేసినామో అట్లాంటి వార్తలు ఎప్పటికప్పుడు తెలిసే విధంగా ప్రచారం చేసింది. ఇవాళ మీరు చూడండి, టిఆర్ నగర్లో నీళ్ళ వసతి ఏర్పాటు చేసినాం, రెండు వందల యాభై కరెంట్ స్తంభాలు వేసినాం, మెయిన్ రోడ్లన్నీ వేసేసినాం, పార్క్ చేసినాం, దవాఖానా చేసినాం, బళ్ళు మంచిగా చేసినాం. మరి అదే విశ్వాసంతో మీరు ఉండండి. తప్పకుండా రేపు పోచమ్మ తల్లి దయవల్ల కావచ్చు, మీ అందరి సహకారంతో తప్పకుండా ఈ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారినా కానీ ఇప్పుడున్న పాలకుల దగ్గరికి వెళ్ళి కూడా ఒక మెట్టు నేనే దిగి మీకోసం వాళ్ళకు తల వంచైనా కానీ మీకోసం పనులు చేసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ మన కేసీఆర్ నగర్ అని దీని పేరు పెట్టుకున్నాం. మున్సిపల్లో తీర్మానం చేసినాం. దాదాపు మూడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఇండ్ల కోసం శిలాఫలకం ఉంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఉంటాయి, మనం కాదనం. చాలా ఊర్లలోనే మా సొంత ఊర్లో మేము ఇచ్చిన జాగాలు కూడా అంతర్గాంలో మేము ఇచ్చిన జాగాలు కూడా ఇందిరమ్మ ఇండ్లే. ఇప్పుడు మా తాతగారు మంత్రి ఉండ్రి, మా సొంత ఊరు తాత శిలాఫలకం కూడా ఉన్నది. అంటే మా ఇందిరమ్మ అంటే మనకు కోపం ఏం లేదు, వారిది వారికి ఉంటుంది. అంటే కేసీఆర్ గారిని కూడా గౌరవించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. మరి ఒక విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఐదు వందల ఇరవై ఇళ్ళు కట్టినాక అక్కడ మోరి తయారు చేసినాం, ఇక్కడ ఎట్లా చేసినాం అట్లా ఇక్కడ కలవట్లు కట్టినాం, లేకుంటే ఇట్లా రాత లేకుంటే బ్రిడ్జ్లని మనం కట్టించినాం. మోరి కట్టిన తర్వాత అంతకుముందు ఏదైతే దారి మెయిన్ రోడ్ కుండెనో ఆ ముత్యం రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరో మనకు తెలియదు వచ్చి గొడవ అడ్డం పెట్టారు.
సార్.
ఇప్పుడేమో మనం డ్రైన్ కట్టి పెట్టినాం రెండున్నర కోట్లతోటి. ఆ భూమి ఇచ్చినట్టు ఇందిరామహిళ శిలాఫలకం మీద ఉన్నది. అక్కడ మంత్రి గారు అప్పుడు జీవన్ రెడ్డి గారు వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి, భూదాత అని. ఇప్పుడేమో మాట్లాడతలేరు. మరి ఆ విషయంలో దయచేసి ఏంటంటే నేను ఎలక్షన్లు ఏం లేవు, గెలిచిన ఇంకా నాలుగున్నర ఏళ్ళు మీ దయతో నేనే MLA. వాళ్ళ బాధ్యతగా మరి అప్పుడు పెట్టించారు మంత్రులు, పెద్ద పెద్ద పదవులు ఉన్నారు, ఇంకా పదవులు ఉన్నారు. మొన్న ఓడిపోగానే అయిపోయింది అనుకున్నారు, ఇంకా ఉన్న నా మీద పోటీ చేసారు, మళ్ళా ఉన్న మొన్న ఎంపీకి పోటీ చేసారు. ప్రజలు ఉన్నది కదా చాలని చెప్పి ఆపారు. ఆ పదవి చాలు వారికి ఉన్న అనుభవంకు మరి దాని సంగతి ఏందో చూసి ఆ మోరి ఆ రోడ్డు చేయాలని చెప్పి కూడా మేము మీడియా ద్వారా మా గౌరవ కాంగ్రెస్ నాయకులు కానీ వివిధ హోదాలను ప్రజాప్రతినిధులు జీవన్ రెడ్డి గారిని వాళ్ళ ఇండ్ల మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం. ఇండ్ల మంత్రి గారిని కూడా ఎల్రమణ గారు మిత్రుడు ఎల్రమణ గారు నేను ఇద్దరం వెళ్ళి వ్యక్తిగతంగా కలిసినాం. ఎందుకంటే ప్రజాసేవలు ఉన్నప్పుడు హెచ్చులకు పోయేది లేదు. వాళ్ళదో పార్టీ మా పార్టీ అయినా పోయినాం, అపాయింట్మెంట్ తీసుకున్నాం, కలిసినాం, నమస్కారం పెట్టినాం. మరి ఇట్లా అయినాయి, ఇంకా కొద్దిగా పనులు అని చెప్పినాం. చెప్తే వారు కూడా సానుకూలంగా స్పందించారు. నేనైతే ఒక మాట అడిగి నేను రమణ గారు చెప్పినాం, మీరు వచ్చి చూడండి, రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత ఎన్నో పెద్ద నగరాలున్నాయి, కానీ ఇన్ని ఇండ్లు కట్టింది ఒక్క జగిత్యాలని, ఇన్ని ఇండ్లు కట్టింది ఒక్క జగిత్యాలని.
అవును సార్.
ఇది వాస్తవం. చాలా నాణ్యతతోటి కూడా కట్టినాం. వచ్చి చూడండి, కొద్దిగంత మౌలిక వసతులు చేస్తే ఇరవై వేల మంది బీద పేద వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, నాలుగు వందల యాభై దళిత కుటుంబాలకు ఇచ్చినాం. దాదాపు మూడు వేల ఐదు వందల పైన బీసీలకు ఇచ్చినాం. ఓ తొమ్మిది వందల మంది మన మైనార్టీలకు ఇచ్చినాం. సో అన్ని వర్గాలకు ఉండే బీసీలు అంటే అందరూ ఉంటారు. పది మంది మూడున్నర కోట్లతోటి కరెంటు లైన్లు కావాలి, మూడున్నర కోట్లతోటి. దాంతో పాటుగా ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు ముందుగాల కొన్ని రెండు వేల ఇండ్లకు సెప్టిక్ ట్యాంక్ లేని పైకనకు సెప్టిక్ ట్యాంక్ ఉండాలి కదా, ఇంకా రెండు వేల ఇండ్లకు కావాలి. సో వీటన్నిటికి కలిపి మొత్తం ఇరవై ఐదు కోట్లలో పద్నాలుగు కోట్లు దీనికి పెట్టి పదకొండు కోట్లు జగిత్యాల పట్టణానికి పెట్టినాం. ఆ ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆపేసింది.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు కోట్లు ఆపాను. ఇరవై ఐదును ఆ గుట్ట మీదకి పద్నాలుగు అంటే ముప్పై తొమ్మిది, ఏడు కోట్లేమో పైప్ లైన్ మొత్తం ఊర్లోకి వెళ్ళి టిఆర్ నగర్ కాడికి వెళ్ళి వేసుకుంటూ వచ్చినాం. అంటే నలభై ఆరు కోట్లు ఖాళీ కరెంటు, నీళ్లు, మోటార్ల కోసం అదనంగా ఎక్స్ట్రా తీసుకొచ్చినాం. అవన్నీ మంచి అందులో ఏడు కోట్లది నీళ్ళది ఆ పైప్ లైన్ అయిపోయింది. మళ్ళీ పద్నాలుగు కోట్లది పైన ట్యాంక్ అవుతుంది, కొన్ని పైపులు అయిపోయినాయి. మిగతా ఇరవై ఐదు కోట్లలో పద్నాలుగు కోట్లు ఇవన్నీ కూడా కావాలి కరెంటు. మరి ఉగాది వరకే చేస్తానని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న నాయకులు చెప్పారు. నేను కూడా టీవీలలో చూసినా, మీతో వచ్చి బూరెలు తింటా అన్నారు. మరి దసరాకి వచ్చి బిర్యానీ తింటారు కావచ్చు, మటన్ తింటారు కావచ్చు. అప్పటికైనా చేస్తే సంతోషం. ఎట్లా చేస్తే ఏమున్నది, తొంభై శాతం పని అయిపోయింది, పది శాతం అలా చేయమని దండం పెడుతున్నాం. మీ తరఫున వాళ్ళకు కూడా నేను వేడుకుంటున్నాను. నమస్కారం.